Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మన దగ్గర బియ్యపిండి దోశ వేసుకున్న తర్వాత మిగిలిపోతుంది కదండి, అప్పుడు మనము వీటితో గుంత పొంగడాలని చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. దీనికోసం శనగపప్పునైతే ఒక 20 మినిట్స్ ముందు ఇలా కొన్ని వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. అవి నానుతూ ఉంటాయి. తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 6 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే ఇందులో కలుపుకొని మనము పిండిలో అయితే ఇలా ఉంటుంది కదండి, పిండిలో అయితే ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం మనము వంట సోడాని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఒక బాండీలోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయల్ని, పల్లీలు కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలండి. నానబెట్టిన శనగపప్పును కూడా ఇలా వేసుకొని అన్నీ కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకోవాలి. మనకి పల్లీలు ఇందులో ఆయిల్లో వేగితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ మొత్తం పిండిలోకి అయితే ఇలా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా మనకు ఒకవేళ ఒక సాల్ట్ తగ్గినట్లయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు పొంగడాల పాత్ర అయితే ఉంటుంది కదండి, అందులోకి అయితే మనము కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అన్నిట్లో ఆయిల్ ఇలా వేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇందులోకి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ are 10 minutes అలా మగ్గనిచ్చాలి. మూత పెట్టిన తర్వాత చూడండి ఇలా వచ్చేస్తాయి. నేను వీటిని ఇంకొక సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నానండి. ఇంకొక సైడ్ తీసేసి పెట్టాను. మూత తీసిన తర్వాత కింద మీద రెండు సైడ్లు ఇలా కాలనిచ్చుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అండి. మనది పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.